వరంగల్ జిల్లా ఖిల్లా వరంగల్ మండలం రంగసాయిపేట ఆర్టీఎస్ సర్కిల్ లెనిన్ నగర్లో ఆక్రమణకు గురైన పుల్లాయికుంట తూమును గురువారం మున్సిపల్ అధికారులు సందర్శించి పరిశీలించారు. తూమును ఆక్రమించుకున్న వ్యక్తితో నేరుగా ఫోన్లో మాట్లాడి దీనికి సంబంధించిన వివరాలు, పత్రాలు జమ చేయాలని ఆదేశించారు. అనంతరం లెనిన్ నగర్ కాలనీ వ్యవస్థాపకులు మాలోతు సాగర్ మీడియాతో మాట్లాడారు. పుల్లాయికుంట చెరువు విస్తీర్ణం ముప్పై ఎకరాల్లో ఉండేదని, ఆక్రమణకు గురై ఇప్పుడు రెండు మూడు ఎకరాలు మాత్రమే మిగిలిందని వాపోయారు.
అమ్మనేమ్మ. దీని నుండి వాటర్ ఇట్లకి వెళ్ళి అటు వెళ్తుంది, అటు మన ఉచ్చేర్లకి వెళ్తుంది ఈ వాటర్. కుంటకు సంబంధించి ముప్పై ఎకరాలు. పడతలేవా నీళ్ళు? నీళ్ళు ఇలా పట్టకపోయేసరికి ఇలా ఈ ఇళ్ళన్నీ ఏరియా ఇది థర్టీ టూ బై వన్ అంటే తిమ్మాపూర్ది ఇది. ఇదంతా కట్టే. లేదు అటు. డైవర్ట్ చేసిండు. డైవర్ట్ చేసి ఏం చేస్తారు ఇప్పుడు? ఆ సైడ్ కాలువ ఉంటుంది కదా, చిన్న ఇస్తే లేదు, ఎక్కడికక్కడ గుర్తుడే అని. దీని నుండి వాటర్ ఇట్లకి వెళ్ళి అటు వెళ్తుంది, అటు మన ఉచ్చేర్లకి వెళ్తుంది ఈ వాటర్. కుంటకు సంబంధించి ముప్పై ఎకరాలు. పడతలేవా నీళ్ళు? నీళ్ళు ఇలా పట్టకపోయేసరికి ఇలా ఈ ఇళ్ళన్నీ.
ఈరోజు పుల్లాయికుంటకు సంబంధించిన తూము విజిటింగ్ కోసం లెనిన్ నగర్ సంబంధించిన అభివృద్ధి కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు, అట్లాగే అభివృద్ధి కమిటీకి సంబంధించిన కార్యదర్శి కార్యదర్శి కార్యవర్గ సభ్యులంతా కూడా ఈరోజు విజిటింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు కూడా ఈ సందర్భంగా దీన్ని విజిటింగ్ చేయడం జరిగింది. ప్రధానంగా పుల్లాయికుంటకు సంబంధించింది ముప్పై ఎకరాలు ఉండాలి. ఈ ముప్పై ఎకరాలు ఉండాల్సిన పుల్లాయికుంట ఈరోజు ప్రస్తుతం రెండు ఎకరాలు మూడు ఎకరాలు కుదించబడ్డ దానికి కారణం ఏంటంటే మొత్తం కుంటకు సంబంధించిన భూములన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా కూడా కబ్జా చేయడం జరిగింది. ఆ భూమి కబ్జా చేయడమే కాకుండా ఈ పుల్లాయికుంటకు సంబంధించిన తూము ఏదైతే ఉందో ఆ ప్రవాహం, ఆ ప్రవాహాన్ని కూడా మూసేసి దాని కింద మూడు ఫీట్ల వెడల్పుతో ఒక పైప్ లైన్ వేసి ఆ తూము ఓపెన్గా ఉండాల్సిన తూమును మూసేసి ఆ పైపు ద్వారా ఆ వాటర్ను ఓ పద్దెనిమిది ఫీట్ల వెడల్పుతోటి నేషనల్ హైవే వరంగల్ టు ఖమ్మం పోయే నేషనల్ హైవే కిందికెళ్ళి కూడా ఓ వాటర్ ప్రవాహం పోయే ఒక డ్రాలు కట్టి ఉన్నది. దాన్ని కూడా ఆ సైజును కూడా కనీసం దృష్టిలో పెట్టుకోకుండా మొత్తం ఈ తూమునంతా కూడా మూసేయడం ద్వారా రెండు వందల యాభై కుటుంబాలు సుమారు లెనిన్ నగర్ సంబంధించిన కుటుంబాలన్నీ కూడా వర్షం వచ్చినప్పుడల్లా అవి మునుగుతున్న పరిస్థితి ఉంది. ఇది కనుక భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున కనుక వర్షాలు ప్రవాహం కనుక పెరిగితే ఆర్టీఓ ఆఫీస్ ప్రాంతం, అట్లాగే ఇప్పుడు రోడ్ ప్రాంతం అంతా కూడా ముప్పు గురవుతున్న పరిస్థితి ప్రధానంగా కనబడతా ఉంది. అందుకే వెంటనే మున్సిపాలిటీ అధికారులు, టౌన్ ప్లానింగ్ ఆఫీసరు, స్థానిక ఎంఆర్ఓ గారు జోక్యం చేసుకొని ఈ తూమును ఓపెన్ చేయించి దాన్ని ఓపెన్గా ఉంచడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఓ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా అధికారులకు చెప్పాం. పెద్ద ఎత్తున వర్షాలు పడ్డప్పుడు, ముప్పు గురైనప్పుడు కూడా అధికారులంతా కూడా విజిటింగ్ చేశారు. దీన్ని ఓపెన్ చేయిస్తా అని చెప్పేసి అన్నారు. కానీ చెప్పడం తరువు తప్ప ఇప్పటివరకు చేసింది కూడా ఏం లేదు. ఈ తూమును ఆక్రమించిన వ్యక్తి కూడా ఒక ఇంటి నెంబర్ కూడా సంపాదించుకోవడం జరిగింది. ఈ తూము ఈ ప్రాంతం అంతా కూడా నలభై రెండో డివిజన్ రంగశాయిపేట ప్రాంతంలో ఉంటే ఆయన ఇంటి నెంబరు తిమ్మాపూర్ శివారు సంబంధించిన నలభై మూడో డివిజన్ సంబంధించిన ఇంటి నెంబర్ కూడా అలాట్ చేసుకొని ఈ స్థలాన్ని కూడా ఆక్రమించుకోవడం జరిగింది. వెంటనే దీన్ని తొలగించి ఈ తూమును పునరుద్ధరించాలని చేయాలని చెప్పేసి మేము కాలనీ వాసులుగా ప్రధానంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. నా పేరు సాగరు, లెనిన్ నగర్ వ్యవస్థాపక అధ్యక్షుడిని.